క్రేజీ ఆఫర్స్ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఏంటి క్రేజీ ఆఫర్స్ అనుకుంటున్నారా?
యా, మన దగ్గర ఐబ్రోస్ వచ్చేసి ఓన్లీ ట్వంటీ రూపీస్ అండి.
Twenty rupees.
మెన్స్కి వచ్చేసి స్పెసిఫిక్గా మనకు హెయిర్ ప్యాచెస్ ఉన్నాయి.
Hair cut hundred rupees అట. అండ్ గైస్ చెప్పడం మర్చిపోయాను, నెయిల్ ఆర్ట్ నెయిల్ ఆర్ట్ అండి ఎంత అండి రీజనబుల్ ప్రైజెస్, అది కూడా చెప్పండి, వాళ్ళు అవాక్ అవుతారు.
నెయిల్ ఆర్ట్లో కూడా మనకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. మనకు హెయిర్ ప్యాచెస్లో టైప్స్ ఉంటాయి, దీంట్లో స్టిక్ చేయడంలో కూడా మనకు టైప్స్ ఉంటాయి.
సో ఇక్కడ వీళ్ళిద్దరు మోస్ట్ చాలా ఎక్స్పీరియన్స్ టెక్నీషియన్స్ అండి వీళ్ళిద్దరు. కిత్నా ఎక్స్పీరియన్స్ హై తుమ్కు?
Fifteen years.
Fifteen years, twenty two years అట.
Twenty two.
వామ్మో ఓ నాయనా. Hi guys, welcome to Mee TharunTej channel. So yes, ఇవాళ వ్లాగ్ ఏంటనేది మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. చాలా చాలా యూస్ఫుల్ గైస్, అమ్మాయిలకైనా సరే అబ్బాయిలకైనా సరే మీకు నచ్చే వ్లాగ్ ఇది. లాస్ట్ వరకు చూసేయండి. అండ్ ఆఫర్స్ తోటి, క్రేజీ ఆఫర్స్ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఏంటి క్రేజీ ఆఫర్స్ అనుకుంటున్నారా? Yes guys, so Leo Crown Studio X వాళ్ళు క్రేజీ ఆఫర్ అనేది పెట్టేశారు, up to fifty percent offer. And guys దీంట్లో ఏంటంటే హెయిర్ ప్యాచెస్ గైస్, అబ్బాయిలకి ఇక్కడ చూసారా before and after, very reasonable prices guys, forty percent discount. And ఇంకోటి ఏంటంటే బయట చాలా లైక్ ఫ్రాడ్ అనేది జరుగుతుంది, చాలా రే అంటే ఇలా ఊడిపోవడం అయినా సరే అలా ఇలా ఉంటుంది. అండ్ చాలా లో క్వాలిటీ హెయిర్ అనేది ఇస్తారు. అండ్ ఇక్కడ మాత్రం ఒరిజినల్ హ్యూమన్ హెయిర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు వెరిఫై చేసి ఇస్తారనమాట. అండ్ గైస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూస్తున్నారా hair extensions for the ladies. మీకు కూడా హెయిర్ కనుక తక్కువ ఉంటే ఎక్స్టెన్షన్స్ పెట్టి మరి మీకు హెయిర్ న్యాచురల్గా ఇస్తారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా హెయిర్ ఎక్స్టెన్షన్స్ కూడా only forty percent discount guys. Forty percent discount అంటే మీరు అసలు ఎంత ఒక రెండు వేలు పెడితే దగ్గర దగ్గర eight hundred, nine hundred, twelve hundred రూపీస్లో మీకు వచ్చేస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా చాలా రీజనబుల్ ప్రైజెస్ గైస్. అండ్ లోపలికి వెళ్ళి వాళ్ళని కూడా కనుక్కుందాం. అండ్ వీళ్ళ అంబియన్స్ కూడా చూస్తుంటే వావ్, అసలు ఒక ఐబ్రోస్ ట్వంటీ రూపీస్ ఎవరు చేస్తారు, చిన్న చిన్న స్ట్రీట్లో కూడా చేయరనమాట. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇక్కడ చేసేది బ్రైడల్ మేకప్స్ అయినా అండ్ నెయిల్ ఎక్స్టెన్షన్స్ అయినా సరే, హెయిర్కైనా సరే, ప్యాచెస్ అయినా సరే, ఇక్కడ నంబర్ వన్ అనేది అన్ని ప్రోడక్ట్స్ అనేది ఉంటుంది. అండ్ మీరు ఇక్కడ హెయిర్ వాష్ చేసుకోవచ్చు అండ్ మీరు హెయిర్ కట్ చేయించుకోవచ్చు, అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా. Wow, Leo Crown Studio X వాళ్ళు మాత్రం ఏమైనా పెట్టారా ఆఫర్. మీరు కూడా తప్పకుండా రావాలి. ఎక్కడో కాదు, ఇక్కడ మన కొత్తపేట దిల్సుఖ్ నగర్ ఉంది కదా, ఇక్కడ చెన్నై షాపింగ్ మాల్ ఉంది కదా, దాని పక్కనే ఆనుకొని ఉంటుంది Leo Crown Studio X. And వాళ్ళతో కూడా మనం మాట్లాడేద్దాం, వచ్చేయండి.
సో గైస్, ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ అంబియన్స్ ఉందనేది. అండ్ ఇక్కడ వచ్చిన తర్వాత మీరు ఇది లేదు అది లేదు అని చెప్పకుండా ఎవ్రీథింగ్ అనేది ఉందండి. ఈవెన్ లేడీస్కి నెయిల్ ఆర్ట్ అయినా సరే, అబ్బాయిలకి హెయిర్ ఫాల్ అయినా వెంటనే మీరు సల్మాన్ ఖాన్ లాగా అయిపోతారు. అది హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను. And with reasonable prices guys. And ఇక్కడ మనకి ప్రాపర్గా ఇక్కడ ఏమేమి చేస్తారు, ఫీమేల్కి అండ్ మెన్కి ఏమేమి చేస్తారు అండ్ what what ఇక్కడ ఉన్నాయి అనేది సుష్మా గారితో మాట్లాడదాం. And she is the manager for this salon. And yes, ఇక్కడ ఏమేమి ఉంటుంది అండ్ ఏమేమి ఫెసిలిటీస్ అనేది ఇస్తారు ఒకసారి మీరు ఆడియన్స్కి చెప్తే, మీ రీజనబుల్ ప్రైజెస్ ఏంటనేది చెప్తే వాళ్ళు షాక్ అయ్యి ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఇక వాళ్ళు ఖుషి అయిపోతారు అనమాట. చలో చెప్పండి.
యా, మన దగ్గర ఐబ్రోస్ వచ్చేసి ఓన్లీ ట్వంటీ రూపీస్ అండి.
ట్వంటీ రూపీస్. మీరు చిన్న చిన్న గల్లీలోకి వెళ్ళినా సరే ఒక సిక్స్టీ సెవెంటీ రూపీస్ తీసుకుంటారు. ఇంత పెద్ద అంబియన్స్లో twenty rupees guys. So don't be late. ఇంకా నెక్స్ట్ ఉంది అసలైన మాట. ఇంకా నెక్స్ట్
యా, హైడ్రా ఫేషియల్ వచ్చేసి only thousand rupees.
Wow, thousand rupees. ఇంకా
యా, మన దగ్గర హైడ్రా ఫేషియల్ ఏ ఫేషియల్స్ అయినా ఏ సర్వీసెస్ అయినా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
Fifty percent discount guys. So don't be late. ఇక్కడ వచ్చి డైరెక్ట్ Tharun Tej గారి వల్ల మేము ఇక్కడ వచ్చాము అని చెప్పండి, ఇంకా మీకు కొంచెం డిస్కౌంట్ కూడా ఎక్కువ ఇస్తారు. ఓకేనా?
యా, మన దగ్గర డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాకేజెస్ కూడా ఉన్నాయి. లైక్ ట్రిపుల్ నైన్ మనకు facials, detans, hand wax, pedicure, mani ఇవన్నీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనకు ప్యాకేజెస్లో ఉన్నాయి.
ఎస్, అండ్ బ్రైడల్ మేకప్స్ కూడా అవైలబుల్.
యా, మన దగ్గర బ్రైడల్ మేకప్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి.
వావ్, సో చూసారు కదా ఎంత అడ్వాంటేజెస్ ఉన్నాయో. మీకు తక్కువ కాస్ట్ అండ్ ఇక్కడ ప్రోడక్ట్స్తో పాటు మీకు మంచి మంచి ప్రోడక్ట్స్ మీకు బ్రైడల్ మేకప్స్ అయినా సరే, మే పెడిక్యూర్ అండ్ ఎవ్రీథింగ్ మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్తో చేస్తున్నారు గైస్. అండ్ ఇక్కడ మీరు ఇక్కడ వచ్చి మీరు కొన్ని ఫొటోస్ అయినా దిగచ్చు మంచి మంచిగా. వావ్, నేను రీజనబుల్ ప్రైజెస్లో మీరు ఇంత అఫీషియల్గా మీరు క్రేజీగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ అబ్బాయిలకి ఏంటండి,
సో మన దగ్గరికి మెన్స్కి వచ్చేసి స్పెసిఫిక్గా మనకు హెయిర్ ప్యాచెస్ ఉన్నాయి. అంటే ఏంటి, బాల్ హెడ్ వాళ్ళకు కొంచెం డిఫరెంట్ లుక్ ఇవ్వడానికి మనము ట్రై చేస్తామన్నమాట. అంటే వాళ్ళు ప్రీవియస్ ఎలా ఉండేవాళ్ళు ఇప్పుడు బాల్ హెడ్ ఉండేసి ఫస్ట్ టీనేజ్లో ఎలా ఉన్నారో ఇప్పుడు అలా అవుతారు మన దగ్గరకు వస్తేనే.
చాలా నేను చూశాను మీ ఆల్రెడీ దీన్ని మొత్తం స్టడీ చేసి నేను ఇక్కడ వచ్చాను. ఎందుకంటే మా ఆడియన్స్ కూడా తెలియాలి, ఈవెన్ న్యాచురల్ హెయిర్ కూడా అంత న్యాచురల్గా చేస్తారనమాట. మీ హెయిర్ ఒకవేళ కర్లీ ఉన్నా సరే మీకు సిల్కీ కావాలా సిల్కీ, సిల్కీ వద్దా కర్లీ, అలా కూడా మీకు న్యాచురల్గా చేసి మిమ్మల్ని క్రేజీగా చూపించే బాధ్యత వీళ్ళది.
సో ఆ ప్యాచెస్ కూడా టోటల్లీ హ్యూమన్ హెయిర్ మనకు.
వావ్, చూసారా, ఎవరైనా సరే నార్మల్ హెయిర్ అనేది అంటే న్యాచురల్గా ఎవరు ఇవ్వరు అంటే.
Yeah
so ఇక్కడ చూసారా, టోటల్గా న్యాచురల్ హెయిర్, హ్యూమన్ హెయిర్ అంటున్నారు. So guys don't be late, hundred percent చూసారా, హండ్రెడ్ పర్సెంట్ హ్యూమన్ హెయిర్ అట.
yeah hundred percent human hair.
అండ్ చాలా బాగుందండి. చాలా చాలా నాకు ఇక్కడ వచ్చిన తర్వాత నేను కొన్నే తెలుసుకుని వచ్చాను, ఇంకా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తెలుసుకున్నా అని అని ఇప్పుడు తెలుస్తుంది నాకు. అండ్ ఇంకా
సో మనకు ఆ ప్యాచెస్ పైన కూడా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
wow, thirty percent discount, very reasonable prices. మీరు ఓన్లీ ఐబ్రోకే ట్వంటీ రూపీస్ ఇక్కడ పెడుతున్నారంటే అది గ్రేట్ అది. అండ్ ఇక్కడ ఉన్న లైక్ సర్వీస్ ఇచ్చే వాళ్ళు కూడా చాలా చాలా ఎక్స్పీరియన్స్ గైస్, చాలా చాలా ఎక్స్పీరియన్స్ తోటే వీళ్ళు ఇంత పెద్ద స్టూడియో పెట్టి చాలా రీజనబుల్ ప్రైజెస్ తోటి వీళ్ళు నడిపిస్తున్నారు. అండ్ ఇంకా
మనకు మెన్స్కి వచ్చేసి hair cut only hundred rupees.
hair cut hundred rupees అట. పక్క ఏదేదో నార్మల్ మన షాప్లో దగ్గరికి వెళ్తే ఒట్టి నార్మల్ స్ట్రీట్ షాపింగ్స్లో వెళ్ళి మనం చేయించుకుంటే నార్మల్గా ఎంత తీసుకుంటారు? Two fifty, three hundred, two hundred. ఇక్కడ హండ్రెడ్ రూపీస్, వంద రూపాయలు.
మీరు ఏ స్టైల్ చేయించుకున్నా కానీ హండ్రెడ్ రూపీసే.
Wow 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 wow, నిజంగా చాలా చాలా బాగుంది, వెరీ నైస్. And
మీరు hair cut with beard చేయించుకుంటే one double nine rupees.
one double nine అట బియర్డ్కి అండ్ హెయిర్కి. ఇక ఇప్పటి నుంచి నేను కూడా ఇక్కడికి వస్తా హండ్రెడ్ పర్సెంట్. నాకు నిజంగా ఇక్కడ నాకు దగ్గరుండి ఉంటే రియల్గా నేను రోజు ఇక్కడికి వచ్చేటోడిని. నాకు తెలియక నేను అక్కడ ఎన్నో ఎన్నో వందలు వేలు పెట్టేస్తున్నా నేను. Very nice, very reasonable guys. So guys, ఈ లియో క్రౌన్ స్టూడియో ఎక్స్ ఎక్కడో లేదు, చెన్నై షాపింగ్ మాల్ ఉంది కదా, దాని పక్కనే ఆనుకొని ఉంటుంది. And one six one pillar number ఉంది కదా. సో హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ వచ్చి పక్కా ఈ స్టూడియోలో వచ్చి రీజనబుల్ ప్రైజెస్ తోటి మీరు క్రేజీగా హ్యాపీగా చాలా తక్కువ డబ్బులతోటి, మీరు ఇన్వెస్ట్ చేయడం కూడా అవసరం లేదు, చాలా తక్కువ డబ్బులు పెట్టి మీరు మంచిగా రెడీ అవ్వచ్చు. అండ్ బ్రైడల్ అయినా సరే, హెయిర్కి అయినా సరే, మన బాడీకి మన ఏదైతే పర్టికులర్ ఉన్నాయి కదా బేసిక్స్ అయినా ఎవ్రీథింగ్ చాలా రీజనబుల్. అండ్ మీకు ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళే ముందైనా సరే ఇక్కడ వచ్చి రెడీ అయిపోయి వెళ్ళిపోవచ్చు, అంతే. అండ్ వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ వీళ్ళ లొకేషన్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. డోంట్ మీరు లేట్ చేయకుండా మీరు ఫాస్ట్గా ఇక్కడ స్టూడియోకి వచ్చేయండి. అండ్ గైస్ చెప్పడం మర్చిపోయాను, నెయిల్ ఆర్ట్, నెయిల్ ఆర్ట్ అండి ఎంత అండి రీజనబుల్ ప్రైజెస్, అది కూడా చెప్పండి, వాళ్ళు అవాకవుతారు.
నెయిల్ ఆర్ట్లో కూడా మనకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
చూసారా, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. బయట ఒక్కొక్క నెయిల్ ఆర్ట్ నాలుగు వేలు ఐదు వేలు తీసుకుంటారు ఈజీగా. మొన్న నా వైఫ్ అఖిల ఉంది కదా, అఖిలకి నేను బయట పోయి చేయిస్తే ఐదు వేలు తీసుకున్నారు. ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఇంకా చూడండి ఇక Very nice. And మీకు నచ్చిన నెయిల్స్, మీకు నచ్చిన డిజైన్, మీకు నచ్చిన షేప్, ఎవ్రీథింగ్ వీళ్ళు దగ్గరుండి చేయిస్తారు అనమాట. సో గైస్, స్టూడియో పేరు గుర్తుంది కదా, Leo Crown Studio X. So yes, thank you అండి, thank you so much. చాలా బాగుంది మీ సర్వీసెస్ అయినా, మీ మీరు చూస్తున్నారు కూడా ఇక్కడ హెయిర్ అయినా సరే ఎంత నీట్ ఫినిషింగ్తో ఇస్తున్నారో చూస్తున్నారు కదా, చాలా నీట్ ఫినిషింగ్తో ఇస్తున్నారు. అండ్ మీకు ఇంకోటి లైక్ ఎక్స్టెన్షన్స్ ఉంటాయి కదా అండి, హెయిర్లో ఎక్స్టెన్షన్స్ కూడా ఉంటుంది కదా, అది ఒక్కసారి మీరు నాకు చూపిస్తారా ఎలా ఏంటనేది?
యా, ఈ యా నేను చూపిస్తాను మీకు.
యా, ఇవేనా అండి ఎక్స్టెన్షన్స్ అంటే?
యా, ఇవే అండి ఎక్స్టెన్షన్స్.
వావ్, చూస్తున్నారు కదా, అంటే ఇవి మనం హెయిర్ హెయిర్ మిడిల్లో పెడుతుంటాం అనుకుంటా కదా.
యా, మనకి ఎలా అంటే లేడీస్కి వాల్యూమ్ తక్కువ ఉంటుంది కదా, డెన్సిటీ తక్కువ ఉంది, వాల్యూమ్ తక్కువ ఉంటుంది కదా, వాళ్ళకు ఒక టూ త్రీ లేయర్స్ అలా తీసేసి మనం దీన్ని స్టిక్ చేస్తాం ఒక్కొక్క హెయిర్కి.
చాలా తక్కువ ఉంటుంది. యా, ఓకే, మిడిల్ మిడిల్లో గ్యాప్ గ్యాప్లో స్టిక్ చేస్తూ ఉంటాం.
సో యా, దీంట్లో కూడా మనకు టూ టైప్స్ ఉంటాయి.
ఓకే ఓకే
ఏంటంటే ఒకటి మైక్రోజింగ్స్ ఉంటుంది, ఒకటి గమ్మింగ్ ఉంటుంది అనమాట.
ఓకే.
సో మైక్రోలింగ్స్ కొందరు మనం హ్యాండిల్ చేయలేము అనుకున్న వాళ్ళు గమ్మింగ్ పెట్టుకొని కూడా స్టిక్ చేసుకోవచ్చు.
ఓ
సో మనకు ఇది ఈజీ టు క్యారీ అండి. మన ఒరిజినల్ మన హెయిర్ ఎలా క్యారీ చేస్తామో దీన్ని కూడా మనకు చాలా ఈజీగా క్యారీ చేసుకో, ఇంకా పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి.
అంటే ఇది మనం అంటే మిడిల్ మిడిల్లో యాడ్ చేస్తాం కదా, న్యాచురల్గా ఉంటుంది కదా, అంటే అది డిఫరెన్స్ ఇది డిఫరెన్స్ అనేది ఉండదు.
యా, లేదు, ఇది మనకు ఏంటంటే మన హెయిర్ స్ట్రక్చర్తో పాటు కూడా మనం చేసి ఇస్తాం అనమాట. ఒకరికి కొందరు బ్రౌన్ ఉంటుంది, కొందరికి బ్లాక్ ఉంటుంది. ఇంకా న్యాచురల్ కావాలంటే ఇందులో మనకు వైట్ హెయిర్ మిక్సింగ్ చేసి కూడా మనం ఇవ్వచ్చు.
ఇది ఒరిజినల్ హెయిరేనా ఇది?
యా, ఇది హండ్రెడ్ పర్సెంట్ హ్యూమన్ హెయిర్ అనమాట.
అమ్మా, రియల్గా ఇది చాలా ఒరిజినల్ హెయిర్, ఇది పట్టుకుంటే తెలుస్తుంది ఇగోండి, ఒరిజినల్ హెయిర్. వావ్. అండ్ ఇది మెన్స్దా అండి ఇది?
యా, అది వచ్చేసి మనకు మెన్స్ ప్యాచెస్ అండి.
ఓకే, అంటే దీంట్లో కూడా qualities and different different models ఉంటాయా?
యా, దాంట్లో డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, దాంట్లో ప్యాచెస్ పెట్టడంలో డిఫరెంట్ టైప్స్ కూడా ఉంటాయి మనకు.
వావ్ వావ్ వావ్. అంటే అంటే వాళ్ళకి కావాల్సిన హెయిర్ స్టైల్ మీరు ఈ ప్యాచెస్లో మీరు చూపిస్తారనమాట పక్కా.
అవును.
ఓకే, అంటే ఇదే కాదు, ఇది ఇది సెట్ చేసి దాని తర్వాత దీన్ని కట్ చేస్తారు, హెయిర్ కట్ చేసి అండ్ ఇది ప్యాచ్ చేస్తారనమాట. ఇది గమ్మా అండి ఇది అంతా?
యా, లేదండి, ఇది మనకు దీనిపైన గమ్ పెట్టి స్టిక్ చేస్తారు. అంటే దీంట్లో కూడా మనకు త్రీ టైప్స్ ఉన్నాయండి.
ఓ త్రీ టైప్స్ ఒకసారి చూపియండి.
మనకు హెయిర్ ప్యాచెస్లో టైప్స్ ఉంటాయి, దీంట్లో స్టిక్ చేయడంలో కూడా మనకు టైప్స్ ఉంటాయి అన్నమాట.
అంటే స్టిక్ చేసాడు దాంట్లో అంటే కొన్ని క్లిప్స్ ఉంటాయి.
యా, ఒక ఒక ప్రాసెస్ ఏంటంటే బాండింగ్ ప్రాసెస్ చేస్తారు. అది ఏదైతే ఉందో ఇప్పుడు ఇది ఉంది కదా, దీనికి మొత్తము గమ్ పెట్టేసి మనకు ఏదైతే బాల్ హెడ్ ఉంటుంది కదా, వాళ్ళకి మిడిల్లో ఎక్కడైతే హెయిర్ పోయిందో ఆ హెయిర్ మొత్తం ట్రిమ్ చేసేసి ఈ ప్యాచ్ ఏదైతే ఉందో మనకు దీనికి గమ్ పెట్టి స్టిక్ చేస్తాం.
Okay okay ఓకే, ఫైన్ ఫైన్. ఇప్పుడు బిగ్ బాస్లో నేను చూసాను చూసారా, ఇగో ఇట్లా పెట్టుకొని చిక్ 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 అని తీసి ఇట్లా పడేసి మనం షాక్ అయిపోయాం. కొన్ని రీల్స్ చాలా ఫేమస్ అయింది. మణికంఠ నా ఫ్రెండే వాడు. సో వాడిది అప్పటి నుంచి ప్యాచెస్ అనేది చాలా ఫేమస్ అయిపోయింది అనమాట ఇంకా.
యా,
సో, అది క్లిప్ మోడల్ అన్నమాట. అది.
సో ఇప్పుడు నేను చెప్పింది మీకు బాండింగ్ ప్రాసెస్ అనమాట.
ఆ!
మన క్లిప్ మోడల్ కూడా ఉంటుంది.
ఓకే.
సో ఏంటి అంటే సేమ్ ఇదే ప్యాచ్ అండి, దానికి క్లిప్స్ పెడతారు.
అవును. క్లిప్స్ అటాచ్ చేసి ఓకే.
యా, ఏదైతే మనము జస్ట్ నార్మల్ మనం క్యాప్ పెట్టుకుంటాం కదా, సేమ్ అలానే యూస్ చేసుకోవచ్చు మనం.
ఆ! ఓకే. సో, గై ఆహ్, సో, ఒకటి అండి క్వెషన్. ఏమైనా లైక్, లైక్ మనకి ఇచింగ్ అయినా బాత్ చేసుకున్ బాత్ చేసుకోవచ్చా నార్మల్‌గా? ఎలా అయితే మనం నార్మల్ ఇప్పుడు నా హెయిర్ ఉంది నార్మల్‌గా అలానే ఉంటామా? అండ్ దీనికి ఏమైనా డిఫరెన్స్ ఏమైనా ఉందా? ఏమైనా ఉందా?
లేదండి, మనకు ఎలా అంటే మనం నార్మల్ హెడ్ బాత్ ఎలా చేస్తామో అలానే చేయొచ్చు.
అలానే న్యాచురల్‌గా.
యా, న్యాచురల్గా చేయొచ్చు. కానీ దీనికి ఆయిల్ యూస్ చేయం మనం. మనం హెయిర్కి ఆయిల్ యూస్ చేస్తాం కదా, దీనికి సీరమ్స్ యూస్ చేస్తాం మనం.
Oh! Nice. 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 Very nice. Okay. So, ఇది ఇది లేడీస్‌కి. ఇంకా లేడీస్‌లో ఇంకేమేమి ఉన్నాయండి?
యా, లేడీస్లో మనకు ఇంకా ఇది ఒక వెరైటీ కూడా ఉంది.
ఇదేంటి?
సో ఇది కూడా సేమ్ అదే అంటే మనకు అది మైక్రో రింగ్స్ పెడతారు, ఇది వీవింగ్ మోడల్లో చేస్తారనమాట.
ఓకే. ఆహా!
సో మైక్రో రింగ్స్ ఏవైతే ఉంటాయో అవి స్టిక్ చేసి దీన్ని అటాచ్ చేసి మనం వీవింగ్ చేస్తాము.
Okay. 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 Very nice. చూసారు కదా గైస్, లేడీస్‌కైనా, మెన్స్‌కైనా ఇప్పటి నుంచి హెయిర్ గురించి మీరు ప్రాబ్లమ్ అవ్వాల్సిన అవసరమే లేదు. మీరు సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. ఇక్కడికొస్తే మీకు ఇక బిందాస్‌గా ఒక హీరో, హీరోయిన్ లాగా మీరు నడవచ్చు బయట. అండ్ బిందాస్‌గా మీ హెయిర్ అనేది ఇట్లా చూపియొచ్చు అన్నమాట. ఇగ ఒకసారి చూపియండి ఇలా.
యా యా ఎలా చూపించచ్చు.
<laughs> ఇలా చూపియొచ్చు అన్నమాట. <laughs> సో, ఈ హ్మ్.
మనకు లేడీస్లో ఇంకొకటి టాపర్స్ కూడా ఉన్నాయి.
ఇంకా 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 డిఫరెంట్ ఏమైనా ఉన్నాయి కదా లేడీస్‌కి?
యా, టాపర్స్ కూడా ఉన్నాయి. యా, ఇది వచ్చేసి లేడీస్కి టాపర్ అండి.
ఓకే. ఇక్కడ కొంతమందికి జుట్టు ఉండదు. చాలా డెల్ చాలా తక్కువ ఉంటది డెన్సిటీ అదా?
యా, ఫ్రంట్ ఉండేసి బ్యాక్ మిడిల్లో పోతుంది చూసారా.
ఆ!
లేడీస్కి కూడా మనకు బాయ్స్కి ఏదైతే అలా ఉందో జెంట్స్కి, లేడీస్కి కూడా మనకు ఈ ప్యాచ్ అవైలబుల్లో ఉంది.
ఓకే.
సో దీన్ని మనం ఈజీగా క్లిప్స్ పెట్టేసుకొని తీసేసుకోవచ్చు, మళ్ళీ పెట్టేసుకోవచ్చు, రిమూవ్ చేసేసుకోవచ్చు.
వావ్! బ్యూటిఫుల్. చాలా ఇప్పుడు ఇది య- చాలా యూస్ఫుల్ అయ్యే వ్లాగ్ అండి ఇది. సో గైస్, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఫాస్ట్గా కింద ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు నచ్చితే హండ్రెడ్ పర్సెంట్ దిల్సుఖ్ నగర్ కొత్తపేటలో వచ్చేయండి. అండ్ ఇంకా వ్లాగ్ అయిపోలేదు చూడండి ఇంకా. అండ్ ఇంకోటి నేను ఇది ఇది చూశాను, దీని గురించి నేను మాట్లాడతాను అనమాట.
క్లిప్పింగ్
ఇప్పుడు ఈ క్లిప్స్ ఉంది కదా, ఇందాక చెప్పాను కదా, ఇగో ఇవి క్లిప్స్ అన్నమాట. ఈ క్లిప్స్ మోడల్ నేను ఏడో చూసిన అంటే మా షూటింగ్స్లో చాలామంది లేడీస్ వాళ్ళకు కూడా చాలా హెయిర్ తక్కువ ఉంటుంది అనమాట. ఆ హెయిర్ తక్కువ ఉన్నప్పుడు ఇగో ఇట్లా పెట్టుకుంటారు, ఇలా పెట్టుకుంటారు. అండ్ ఆ హెయిర్లో సెట్ చేసుకొని పెట్టేసుకుంటారు.
యా, మిడిల్లో సెట్ చేసుకుంటారు.
సో హెయిర్ అనేది ఎక్కువ ఎక్కువ కనిపించేలాగా పెట్టుకుంటారు. ఇలాంటి నేను ఒక్కొక్క హీరోయిన్స్ అయినా కో ఆర్టిస్ట్లు అయినా ఉంటారు కదా, ఒక మూడు నాలుగు ఉంటాయి వాళ్ళ దగ్గర.
యా
ఇవి ఇట్లా క్యారీ చేసుకొని వచ్చేస్తారు మంచిగా.
యా ఇది ఈజీ టు క్యారీ చేసుకోవచ్చు, ఈజీ టు మనం పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీ మనకు.
<laughs> అదే కదండి దాని గురించి ఒకసారి మీరు పెట్టుకుంటారా ఒకసారి?
యా, తనకు పెట్టి చూపిస్తాను ఒకసారి.
ఆ, ఓకే. ఆ క్లిప్స్ అనేది జస్ట్ మిడిల్లో ఇట్లా యాడ్ చేసుకొని ప్రెస్ చేసేసి, వాహ్ బాప్రే, క్రేజీ అసలు.
ప్రెస్ చేసేసుకోవడం.
చూడండి.
ఆహా, ఒకసారి వెనకకి తిరగండి. మీ హెయిర్ ఏంటి పొడుగ్గా అయిపోయింది సడన్గా. సో ఇక్కడ వీళ్ళిద్దరూ మోస్ట్ చాలా ఎక్స్పీరియన్స్ టెక్నీషియన్స్ అండి వీళ్ళిద్దరు. సో తుమ్ కిదర్ సే?
मैं कलकत्ता से।
కల్కత్తా. ఇక్కడ వాళ్ళు కాదు కూడా, వాళ్ళు కలకత్తా. కెమెరా కెమెరా కల్ ఎస్ కల్కత్తా.
हाँ, कलकत्ता से है।
తుమ్ ఎస్.
कोलकाता में भी
చూసారు కదా, చాలా కిత్నా ఎక్స్పీరియన్స్ హై తుమ్కు?
Fifteen years.
Fifteen years, twenty two years అట.
Twenty two.
వామ్మో ఓ నాయనా.
భయ్యా
సో నేను ఇంత ఉన్నప్పటి నుంచి నేను ఇంత ఉన్నప్పటి నుంచి ఎక్స్పీరియన్స్ అనమాట. మీరు ఇక్కడ చాలా ఎక్స్పీరియన్స్ మెంబర్స్తో ఇద్దరు ఉన్నారు. సో ఇక్కడ చాలా మంచిగా మీకు ప్రాపర్గా ఎవ్రీథింగ్ మీకు ఎలా ఉంటుంది, ఏ స్టైల్ అనేది వాళ్ళు కూడా మీతో డిస్కస్ చేసి ప్రాపర్గా మీకు ఈ ప్యాచ్ అనేది పెడతారనమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే అమ్మాయిలకి మొత్తం హెయిర్ అంతా పోయినా సరే అక్కడక్కడక్కడక్కడ కొంచెం ఉన్నా సరే అదంతా సెట్ చేసి క్లీన్ చేసి అండ్ ప్రాపర్ హెయిర్ అనేది మీకు ప్యాచ్ అనేది పెట్టేస్తారనమాట. ఏ ప్యాచ్ అయినా పూరా నికాలో.
हाँ,
వావ్, ఇగోండి చూడండి, ఇది ప్యాచ్, ఇది ఇదంతా ఇది ఒరిజినల్ హెయిర్ అనమాట. ఇది ఒరిజినల్ హెయిర్. సో మనం మనం ఇక్కడ ప్రాపర్గా మనం ఇది ప్యాచ్ పెట్టుకున్న తర్వాత కూడా మనం కోమ్ చేసుకోవచ్చు అండ్ హెడ్ బాత్ చేసుకోవచ్చు. హెడ్ బాత్ బి కర్ సక్తానా?
हेड बात कर सकते हैं, इसको हेयर स्टाइल्स कर सकते हैं, आइनिंग कर सकते हैं, कलर कर सकते हैं, हाईलाइट कर सकते हैं, सभी चीज़ कर सकते हैं।
ఎస్. వావ్, చూసారా, మనకి ఇంకా మన ఒరిజినల్ హెయిర్కి కూడా ఇవన్నీ చేసినా సరే హెయిర్ ఫాల్ అవుతుంటుంది. ఇది హెయిర్ ఫాల్ కూడా అవ్వదు.
पूरा नेचुरल नेचुरल स्किन दिखते हैं पूरा।
ప్యాచెస్ న్యాచురల్ స్కిన్ గైస్. ఇక్కడ చూడండి ఒకసారి రండి, ఇక్కడ ఇగోండి, ఇదంతా న్యాచురల్ స్కిన్. లోపల కూడా మనకి చాలా న్యాచురల్గా కనిపిస్తుంది స్కిన్. వావ్. సో ఇక్కడ హెయిర్ స్టైల్ కూడా మనం ఇగో ఇలా చేంజ్ కూడా చేసుకోవచ్చు అనమాట. అండ్ గైస్ ఇగో ఇక్కడ లేడీస్కి కాకుండా మెన్స్కి కూడా ఫుల్ హెయిర్ ఉండకపోయినా సరే ఫుల్ విగ్ అనేది అంటే ఫుల్ ప్యాచ్ అనేది ఉంటుంది అనమాట. సో చూసారు కదా, లియో క్రౌన్ స్టూడియో ఎక్స్ వాళ్ళు చాలా ప్రాపర్గా అండ్ వెరీ ఎక్స్పీరియన్స్ స్టాఫ్ని పెట్టారు ఇక్కడ. సో don't be late, మీకు ప్రాపర్గా హ్యాండిల్ చేసి మీకు మంచి అవుట్పుట్ ఇచ్చే బాధ్యత వీళ్ళది. అండ్ దాంతోపాటు నాది కూడా. నా వైపు నుంచి మీరు వెళ్ళినందుకు టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ అనేది వీళ్ళు ఇస్తారు. మీ హెయిర్ ఎవ్రీథింగ్ మీకు ప్రాబ్లం ఉన్న ప్రతి ఒక్కరికి ఇక్కడ సొల్యూషన్ ఉంది. ఈవెన్ నెయిల్స్ సహా అండ్ మీ ఫేస్లో గ్లోనెస్ కావాలన్నా సరే అండ్ మేకప్ ప్రోడక్ట్స్ గురించి అయినా సరే, మేకప్ చేయడానికైనా సరే అండ్ హెయిర్ గురించి అయినా సరే, అమ్మాయికైనా అబ్బాయిలకైనా ప్రాబ్లం ప్రాబ్లం ఉన్న వాళ్ళకందరికీ సొల్యూషన్ ఇక్కడ ఉంది. So don't be late guys, Leo Crown Studio X. So చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. Thank you so much Sushma గారు. అండ్ thank you అండి, thank you మిడిల్లో మీరు వచ్చి కొంచెం హెయిర్ సపోర్ట్ చేసినందుకు. అండ్ గైస్ చూసారు కదా, ఇలాంటి వ్లాగ్స్ అనేది మీకు మంచి మంచి కంటెంట్స్ వచ్చే వ్లాగ్ మీకు తీసుకొని వస్తాను. అండ్ గైస్ హైదరాబాద్లో ఎవరు ఉన్నారో అందరూ లేడీస్ అండ్ జెంట్స్ అందరూ వచ్చేసేయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్. అండ్ ఒక్కటి మా ఆడియన్స్ అందరికి ఒకటి ప్రామిస్ చేయాలి, నా వైపు నుంచి వచ్చిన తర్వాత ఓ మీరు ఫిఫ్టీ పర్సెంట్ అన్నారు కదా, ఒక fifty five sixty percent extra ఇవ్వాలి.
యా యా
నా గురించి ఒక టెన్ పర్సెంట్ ఎక్కువ ఇవ్వాలి.
యా మీ వీడియో ఎవరైతే చూపిస్తారో మాకు ఇక్కడికి వచ్చేసి
ఎస్, నా పేరైనా నా వీడియో చూసి ఇక్కడికి వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇంకా అడిషనల్గా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. So don't be late guys, వచ్చేసేయండి. ఎస్, అండ్ కలుద్దాం నెక్స్ట్ బ్లాగ్లో. Love you all, see you guys, bye చెప్పండి, Bye bye.
bye బాయ్.